ఒక డిబేట్లో రజనీకాంత్ గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక ప్రశ్న అడిగిండు. సో ఎలక్షన్కు సంబంధించి మీరు ఒకవేళ మీరు అనుకున్నటువంటి సీట్లు గెలిస్తే ఏంటి, గెలవకపోతే ఏంటి, బీఆర్ఎస్ నుంచి థ్రెట్ ఉంది, లేకపోతే బీజేపీ నుంచి థ్రెట్ ఉంది మీ సీఎం పదవికి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్లోనే ఇన్నర్గా మీకు థ్రెట్ ఉండొచ్చు కదా, మీరు ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోబోతుర్రు అన్నటువంటి వర్డ్స్ నన్ను ఎంత మోటివేట్ చేసినాయి అంటే అవి మీకు కూడా మోటివేట్ చేస్తాయని అనుకుంటున్నా. సో that మీకు వాటిని చూపించే ప్రయత్నం చేస్తున్నా. చూడండి దానికి ఆయన ఏం సమాధానం చెప్పిండు.
మా ఊరు నుంచి నేను హైదరాబాద్కు బయలుదేరినప్పుడు ఒక్కడినే 150 రూపాయలు జేబులో పెట్టుకొని బయలుదేరిన కొండారెడ్డిపల్లి నుంచి హైదరాబాద్ నగరానికి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన ఇండిపెండెంట్ జడ్పీటీసీగా నేను గెలిచిన రోజు 2006లో ఎవరైనా ఊహించిండ్రా నేనేమన్నా అయితా అని? ఇవన్నీ శ్రమ, ప్రకృతి అనుకూలించి మీ అందరు సహకరిస్తే ఇక్కడికి వచ్చిన. నాకు కొత్తగా పోయేదేముంది రజనీకాంత్ గారు? తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా నేను బాధ్యతలు చేపట్టిన.
విన్నరుగా సార్, ఒక 150 రూపాయలు పట్టుకొని వచ్చినటువంటి ఒక సామాన్యుడు ఈరోజు తెలంగాణకు రెండవ ముఖ్యమంత్రిగా పనిచేస్తుండు. ఓ 5,000 10,000 పట్టుకొచ్చినటువంటి నువ్వు ఏ గ్రూప్ 2నో గ్రూప్ 1 ఆఫీసరో కాలేవా? ఆయన దగ్గర ఆ డెడికేషన్, ఆ కమిట్మెంట్ ఆయన బలంగా నమ్మిండు. నేను 100% ఏదో రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతానే అంశం ఏదైతుందో ఆయన నమ్మిండు, విశ్వసించిండు, దానికోసం అహర్నిశలు కృషి చేసిండు. అందినటువంటి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవడమే కాకుండా అడ్డం వచ్చినటువంటి ప్రతి సమస్యని ఒక నిచ్చెన మెట్టుగా ఉపయోగించుకుంటూ ఒక్కొక్కటిగా ఎక్కుతూ వచ్చి ఈరోజు తెలంగాణకు రెండవ ముఖ్యమంత్రి అయ్యాడు. సో ఖచ్చితంగా మిమ్మల్ని మీరు నమ్మండి, మిమ్మల్ని మీరు విశ్వసించండి, మిమ్మల్ని అనుమానించే వ్యక్తుల నుంచి దూరంగా రండి. ఒంటరిగానే వచ్చినాం, ఒక్కడిగానే పోతాం ఈ ప్రపంచం నుంచి. సో ఎవరి కోసం మీ లక్ష్యాలని వదులుకోవద్దు. ఎవరి కోసమో ఏదో బయట వస్తున్నటువంటి చిన్న చిన్న రూమర్సు, లేకపోతే ఇంకా నీ పైన ఉన్నటువంటి కొంతమందికి అపనమ్మకమో నిన్ను సక్సెస్ వైపు నడిపియదేమో, నువ్వు ఓడిపోతావేమో అనే ఆలోచన ఫస్ట్ నీ మెదడులో నుంచి తీసాయి. ఓకేనా? ఈ వర్డ్స్ నిన్ను ఖచ్చితంగా ఇన్స్పైర్ చేసినాయని అనుకుంటున్నా. Thank you so much.